నమస్కారం అండి. మిర్చి పంటలో మన plasil సంస్థ ఉత్పత్తులు అద్భుతమైన ఫలితాలను చూపిస్తున్నాయి. ముఖ్యంగా సీడ్ బూస్ట్ మీరు విత్తన దశ నుంచి నర్సరీ వాళ్ళు కానివ్వండి, ఒకవేళ మీరు రైతులే మీరు వేసుకుంటుంటే పెడితే మాత్రము జర్మినేషను మొలక శాతం అనేది బాగా రావడం జరుగుతుంది. వచ్చిన మొలకలు స్టార్టింగ్ స్టేజ్కి వెళ్ళి అన్ని తట్టుకునే శక్తి అనేది బాగా పెరుగుతుంది అన్నమాట. ప్రతి ఒత్తిడిని తట్టుకునే శక్తి బాగా పెరుగుతుంది. ఎందుకంటే సీడ్ బూస్ట్లో ఉన్న టైటానియం పోషకము ఎంజైమ్ యాక్టివిటీని బాగా పెంచి దాన్ని మంచిగా బలంగా చేస్తుంది. నెక్స్ట్ దఫలల్లో మీరు నారు నుంచి స్టార్ట్ చేసి plasil silicon కానివ్వండి నారులో వేసుకుంటే నారు అనేది బాగా ఆరోగ్యకరంగా రావడము, మంచి వేర్లతోని బాగా బలంగా రావడం జరుగుతుందన్నమాట. నారు బలంగా వస్తే పంట చాలా బాగుంటుంది. మన సగం తెగుళ్ళు నార్లలోనే ఆపుకోవచ్చు. అదేవిధంగా తర్వాత పట్టే చాలా మటుకు fertilizer లో ఇరవై శాతం అయినా మీరు ఈ నార్లు బాగుంటే దాన్ని తగ్గించుకోవచ్చు. అయితే నార్లలో తప్పకుండా వాడండి. ఎందుకంటే మీరు నార్లో వాడితే పెద్ద మీకు పెట్టుబడే రాదు. ఎంత ఎకరానికి సరిపోయే నార్లో మూడు నాలుగు కేజీలు కూడా పట్టదు, కానీ చాలా బలం ఇస్తుంది అన్నమాట. తర్వాత మీరు దఫల వల్ల, ఎందుకంటే లాంగ్ crop కాస్ట్లీ crop కాబట్టి దఫలల్లో మీరు plasil silicon కానివ్వండి, మ్యాక్టిస్ కానివ్వండి వాడుతుంటే ప్రతి దాంట్లో మీకు వేరు వ్యవస్థలు బాగా రావడము, చెట్లు ఇలా గుండ్రంగా వస్తాయి అన్నమాట. అధిక చిగురు బాగా చిగుర్లు రా బాగా రావడము, స్టెమ్స్ బాగా సాగడము, ఆకులని చాలా ఆరోగ్యకరంగా రావడం కానివ్వండి జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే చాలామంది ఏమంటారు, మన ఉత్పత్తులు వాడడం వల్ల పంటలలో నిరంతర పూత ఖాతా ఉంటుంది. అంటే ఒక కటింగ్ అయ్యి లా రైతు ఆడి లాస్ట్ వరకు కట్ చేసుకుని పోయే లోపల ఆల్రెడీ పూత స్టార్ట్ అవుతుంటుంది అని అంటారు రైతులు. అయితే నమ్మడం కష్టమే ఈ మాట. కానీ మీరు ఏం చేయండి అంటే మీరు కింది ఉన్న నంబర్లకు మీరు ఫోన్ చేస్తే మా rythu సేవా ప్రతినిధులు మీతో మాట్లాడి దీని గురించి ఇంకా వివరంగా చెప్తారు. మీకు చెప్పి మీకు లోకల్లో వాడిన రైతుల నంబర్లు ఇస్తారు. ఎప్పుడైనా మా అడ్వర్టైజ్మెంట్ చూసే తీసుకోకండి, మీరు లోకల్ వాళ్ళతో మాట్లాడండి. ఎందుకంటే మేము మా ప్రోడక్ట్ గురించి గొప్పలే చెప్తాం. మీరు లోకల్ రైతులతో మాట్లాడండి, వాళ్ళకి ఎలాంటి ప్రయోజనాలు కలిగినాయి, దిగుబడులు ఎలా పెరిగినాయి, అదే క్వాలిటీ ఆఫ్ దిగుబడి ఎలా పెరిగింది, తెగుళ్ళను ఎలా తట్టుకోగలిగింది కొంచెం పంట అని వాళ్ళ దగ్గర వివరంగా తెలుసుకొని ఒక డిసిషన్ తీసుకోండి. అయితే ఈ సంవత్సరం మీకు మీ మిర్చి పంట చాలా లాభసాటిగా ఉండాలని కోరుకుంటున్నాము. ఈ తర్వాత మీరు నెక్స్ట్ వీడియోలో మీరు రైతులందరూ ఏమనుకుంటున్నారో కూడా వినండి. ఇప్పుడు కొన్ని మేము క్లిప్స్ మీకు పెడతాము, వినండి ఒకసారి. ఓకే, నమస్తే.
ఇది plasil వాడలేని పైరు అండి. ఇది plasil వాడని పైరు. రెండు ఒకటే వెరైటీనే, three zero four three dollar. దీనికి దీనికి తేడా అండి. ఇంకా ఇది టెన్ డేస్ ముందర వేసుకున్నామండి చిన్న కాయ. ఇది వచ్చేసి టెన్ డేస్ వెనక నుంచి వేసింది, కానీ మన గ్రానుల్స్ వాడినందుకు ఈ రకంగా ఉందండి.
ఈ ప్యాకెట్ ఒకటి కొట్టానండి.
ఈ ప్యాకెట్ ఒకటి కొట్టానండి. కొడితే దీన్ని ఇది కూడా నా మూడు మూడేసి ఆ ఎకరానికి ఒక ఫస్ట్ సారి రెండు, తర్వాత ఒకటి అట్టేసానండి. లైన్లో మొత్తం అందరూ వాడుకోవచ్చు.
plasil వాడాను సార్. plasil వేయడం వల్ల సార్ ఇగో ఈ విధంగా మనకు crop వచ్చింది సార్. సో మీరే చూడండి, ఎనిమిది ఇంచుల పొడవు వచ్చింది సార్ plasil వేయడం వల్ల. ఇది ఓన్లీ సార్ అమ్మకానికి కాదు సార్, ఓన్లీ మా ఇంట్లో తినడానికి వేసాను సార్. Super result sir.